సోనూ సూద్ అనే వ్యక్తి సోకాల్డ్ సమాజ సేవకుడు అని అంటాను, సోకాల్డ్ అని అంటాను. సో ఈ వ్యక్తి చేసినటువంటి ట్వీట్ పోల్చినటువంటి ఉపమానం కూడా ఎంత ఎంత దారుణంగా ఉంది చూడండి. శబరి రాముడు ఆ ఉదంతాన్ని తీసుకొచ్చి శబరి ఎంగిలి పళ్ళను తిన్న రాముడు, అక్కడ రాముడే ఎంగిలి చూడనప్పుడు నువ్వెందుకు ఎంగిలి చూస్తావు, నువ్వు ఎంగిలి మెతుకులు తిను అనేలాగా మాట్లాడితే ఈ ఏ విధమైన కంపారిజన్ ఇది?
అంటే శివగారు అలా అనే హక్కు సోనూ సూద్.
వాటి హక్కు కూడా మనకు ఉంది కదా.
ఉమ్మి అంటినదైనా తినాలి, తినొచ్చు, తప్పు లేదు అనే హక్కు సోనూ సూద్కుంది. ఆ హక్కు నేను గౌరవిస్తాను.
మరి కంపారిజన్ ఎందుకని రాముడిని ఎందుకు కంపేర్
కంపారిజన్ కూడా చేసే హక్కు ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి కంపారిజన్ కూడా చేసే హక్కు ఉంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు భావ ప్రకటన స్వేచ్ఛ, అతనికి ఆ హక్కు ఉంది. దానిని విమర్శించే హక్కు నాకు.
అంతే కదా.
ఆయనకి ఆ మాట అనే హక్కు ఎలా ఉందో దాన్ని విమర్శించేటటువంటి మౌలిక ప్రాథమిక హక్కు నాకు. సోనూ సూద్ అన్నటువంటిది అతనికి రామాయణం చదవలేదు అని తిట్టేటటువంటి హక్కు నాకుంది. నేను ఉమ్మి వేసింది తినను అనే హక్కు కూడా నాకుంది. నేను కోరేది ఏంటంటే సోనూ సూద్ హక్కులని ఏ రకంగానైతే మీరు గౌరవిస్తున్నారో నా హక్కుల్ని కూడా గౌరవించండి. అది వేరే, నిజంగా రాముడు శబరి ఎంగిలి పళ్ళు తిన్నాడా అదంతా అది వేరే కథ, ఆ డిస్కషన్ లో మనం పోనక్కర్లేదు. నేను కేవలం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నటువంటి వ్యవస్థ ప్రకారము ఈ మాట ఉమ్మినా సరే తింటే తప్పు లేదు అని సోనూ సూద్ అనే హక్కు ఉంది. రాకా సుధాకర్ నువ్వు కూడా తిను అని అనే హక్కు సోనూ సూద్కి లేదు.
కరెక్ట్.
తింటే తప్పు లేదు అని అనేంత వరకు ఆయనకు హక్కు ఉంది.
అండ్ ఈ సెలబ్రిటీలు ఎప్పుడు కూడా
అభిప్రాయం నన్ను కోరు.
హిందువుల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. ఇదొక దౌర్భాగ్యం.
కాబట్టి హిందువులు కూడా దీన్ని తిరస్కరించాలి.
తిరస్కరించారు.
సోనూ సూద్ సినిమా వచ్చినప్పుడు రోడ్ల మీదకి ఎక్కి ఉద్యమం చేయటం కాదు, కానీ సోనూ సూద్ సినిమా వచ్చినప్పుడు సినిమా చూడటానికి వెళ్ళకూడదు.
పైరసీ చేసి, అంటే పైరసీ అంటే ఎంగిల్ లాంటిదే కదా, సినిమాని ఎంగిల్ చేయడమే పైరసీ. సో పైరసీ చేసిన దాన్ని ఆయన స్వాగతించాలి మరి. <laughs> నా ఉపమానం నా ఇష్టం.
కాబట్టి సోనూ సూద్ కి టిఫిన్ ని ఎంగిలి చేస్తే ఇబ్బంది లేదు, కానీ పైరసీ ఎంగిలి చేస్తే ఇబ్బంది
ఉంటుంది మరి.
<laughs>
అది. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు పుడతానే ఉంటారు, వస్తానే ఉంటారు, కామెంట్స్ చేస్తూనే ఉంటారు. బట్ మీలాంటి వారి ద్వారా ఎడ్యుకేట్ అవుతా ఉంటే సమాజం ఎప్పటికీ జాగృతంగా ఉంటుంది.